దర్శనం.
మాన్యులు పెద్దలు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారిని తమరి యొక్క అభినందన సందేశాన్ని అందించవలసిందిగా కోరుతూ ఉన్నాను.
గౌరవ కేంద్ర మంత్రివర్యులు శ్రీ కిషన్ రెడ్డి గారికి, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికి, గౌరవ మాజీ గవర్నర్ గారు పెద్దలు దత్తాత్రేయ గారికి, అట్లాగే మా ముందు మాట్లాడి వెళ్ళినటువంటి భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు రామచంద్రరావు గారికి, జొన్నవిత్తుల వారికి, గరికపాటి గారికి, మాడుగుల నాగశర్మ గారికి సత్కారం సందర్భంగా దర్శన శర్మ గారు ఏర్పాటు చేసినటువంటి ఈ వేదికపై ఉన్నటువంటి ఇతర పెద్దలు, మిత్రులు, మీ అందరికీ సుపరిచితులైనటువంటి జేడి లక్ష్మీనారాయణ గారికి, అట్లాగే ఇతర వేద పండితులకి, ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి అనేక మంది సాహితీ అభిలాషులకి, ముఖ్యంగా శతావధానం, ద్విశతావధానం అద్భుతంగా చిన్ననాటి నుంచే వారి పద్నాలుగో ఏట నుంచే ఈ అవధానం చేస్తూ భారతదేశంలో పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి శ్రీ నాగఫణీంద్ర శర్మ గారికి ఈరోజు సన్మాన కార్యక్రమం సందర్భంగా మాకు ఆహ్వానం అందటం, అందిన వెంటనే ఇటువంటి కార్యక్రమంలో పాలు పంచుకోవటానికి, మీతో మాట్లాడటానికి అవకాశం కల్పించినటువంటి శర్మ గారికి నేను ప్రత్యేకంగా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
ఇంతమంది మేధావుల మధ్యన మా మిత్రులు శ్రీధర్ బాబు గారు చెప్పినట్టు మేమంతా ఏదో రాజకీయ ఉపన్యాసాలు చెప్పగలం, కానీ ఇటువంటి పండితుల మధ్యన మాట్లాడాలంటే కొంత ధైర్యం కావాలి. సరే, ధైర్యం లేకపోయినా కొంత ధైర్యాన్ని తెచ్చుకొని మాట్లాడటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఎందుకనంటే మరి నాగఫణీంద్ర శర్మ గారి అవధానం వింటా ఉన్నప్పుడల్లా ఒళ్ళు పొంగుతూ ఉంది. చాలా బాగుంది, చాలా గొప్పగా కూడా ఉంది. సాక్షాత్తు ఆనాటి భారత ప్రధాని శ్రీ పివి నరసింహారావు గారు కూడా వారితో అవధానంలో పాల్గొని పృచ్ఛకులుగా వారు ప్రశ్నలు వేయటమే కాకుండా వేసిన ప్రశ్నలకి వీరు అవధానం చేస్తే వారు అభినందించి సంతోషించిన సంఘటనలు కూడా గుర్తుకొస్తూ ఉన్నాయి. ఈరోజు మన తెలుగు సాహితీ వనంలో ఒక అద్భుతమైనటువంటి మణిదీపం అవధాన కళను మన కాలంలో పునరుజ్జీవం చేసినటువంటి మహనీయులు డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ గారిని సత్కరించుకోబోతున్నాం, సత్కరించుకున్నాం. ముఖ్యంగా నాకు అవకాశం వచ్చింది వారికి శాలువతో సత్కరించేటువంటి అవకాశం. శర్మ గారిని సత్కరించడం అంటే అవధాన విద్యను సత్కరించుకోవటమే. అవధాన ప్రక్రియ కేవలం తెలుగు సాహిత్యంలో ఉన్న తెలుగు సంస్కృతంలోనే అనుకుంటాం, ఒక ప్రత్యేక ప్రక్రియ ఇది. మరే ఇతర భాషా సాహిత్యంలో కూడా పెద్దగా కనపడదు మనకు. ఇది మన తెలుగు వారందరికీ గర్వకారణం. అటువంటి అవధాన ప్రక్రియను ఉన్నత శిఖరాలకు చేర్చి సాధారణ ప్రజలందరికీ కూడా పరిచయం చేసిన ఘనుడు శ్రీ నాగఫణి శర్మ గారు. అవధానం అంటే కేవలం పాండిత్యం ఉంటే చాలు, ప్రతిభ, వ్యుత్పత్తి, అభ్యాసం, అసాధారణమైనటువంటి జ్ఞాపక శక్తి, ఏకాగ్రత, సమయస్ఫూర్తి ఉండాలి. అంతేకాకుండా అన్ని సమకాలిక విషయాలపై సంపూర్ణమైన అవగాహన కూడా ఉండాలి. ఈ గుణాలన్నీ పుష్కలంగా ఉన్న శర్మగారు ఈ విద్యలో ఆరితేరటంలో ఆశ్చర్యమేమీ లేదు.
ఒక విశేషం ఏంటంటే, నేను ఒకసారి ఎక్కడో విన్నాను, అవధానం చేసేటప్పుడు క్రికెట్ పైన కూడా వారిని ఎవరో పృచ్ఛకుడు ప్రశ్నిస్తే ఆ క్రికెట్ పైన కూడా చక్కటి అవగాహనతో వారు అవధానం చేసి అందరినీ భేష్ అనిపించారు. అంటే క్రికెట్లో కూడా వారికి అపారమైనటువంటి జ్ఞానం ఉంటే తప్ప చేయలేనటువంటి సంఘటన. అటువంటి విజేతని ఈరోజు మనం అందరం సన్మానించుకోవటం తెలుగువారిగా మా అందరి అదృష్టంగానే భావిస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం కూడా చాలా గర్విస్తూ ఉంది. అలా ఎదిగి వచ్చినటువంటి నాగఫణీంద్ర శర్మ గారి జీవితం ఏదో నల్లేరుపై బండి లాగా నడక సాగలేదు వారి. కరెంటు లేని ఊళ్ళో కిరోసిన్ దీపం వెలుతురులో ఏడేళ్ల వయసులో నరసింహాచార్యులని ఆచార్యుల వద్ద పద్య విద్య విద్యను అభ్యసించి తిరుపతిలో నల్లాన్ చక్రవర్తుల నరసింహాచార్యులు, నండూరి రామకృష్ణాచార్యులు, గౌరిపెద్ది రామశర్మ వంటి మహాపండితుల వద్ద ఆ అధ్యయనాన్ని కొనసాగించారు. అటువంటి చిన్న గ్రామం నుంచి ఈ స్థాయికి ఎదగటం అంటే ఎంతో తపస్సు లాంటి ఏకాగ్రతతో కూడినటువంటి కార్యక్రమం చేపడితే తప్ప ఇది సాధ్యమైనటువంటి కార్యక్రమం కాదు. ద్విశతావధానిగా, సహస్రావధానిగా, దేశం పట్టనంత విద్యాన్మణిగా వారిని తీర్చిదిద్దాయి ఇవన్నీ. వీరి విశేష కృషి గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారంతో గౌరవించడమే కాకుండా అనేక ప్రాంతాల్లో వీరి అవధానాన్ని ఏర్పాటు చేసి అందరూ కూడా పండితులు సంతోషించినటువంటి సంఘటనలు అనేకం. నాగఫణి శర్మ గారు మన తెలుగు భాషకు దక్కిన ఒక వరం. భాషా పరిరక్షణ, సంస్కృతి పట్ల వారికి ఉన్న గౌరవం మనందరికీ ఆదర్శం. మనం కూడా మన మాతృభాషను, కళలను గౌరవిస్తూ వారు చూపిన దారిలో నడుద్దాం. ఇటువంటి అవధాన ప్రక్రియను సజీవంగా కాపాడుకోవటం మనందరి కర్తవ్యం. దీని ద్వారా తెలుగు భాషను కాపాడుకొని నిత్య నూతనంగా ఉంచుకోగలం. విద్యార్థులకు బాల్యం నుంచి అవధాన ప్రక్రియని నేర్పినట్టయితే వారిలో ధారణ శక్తి, జ్ఞాపకశక్తిని, సమయస్ఫూర్తిని పెంచడానికి దోహదపడుతుంది.
ప్రపంచంలోనే అత్యంత అరుదైనది, అత్యంత సంక్లిష్టమైనది అయిన అవధాన సాహిత్య కళను విశ్వవ్యాప్తం చేస్తూ తన అసాధారణ ప్రతిభ ద్వారా తెలుగు భాషా వైభవాన్ని ప్రపంచాన్ని చాటుతున్న సరస్వతి కటాక్షధారి మాడుగుల నాగఫణి శర్మ గారిని సన్మానించుకోవటం అంటే అది మన తెలుగు భాషని గౌరవించుకోవటమే అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారు ప్రత్యేకంగా హైదరాబాద్ నగరంలో ఒక పీఠాన్ని కూడా ఏర్పాటు చేసి అవధానానికి సంబంధించి అనేక మంది విద్యార్థులకి, అనేక మంది శిష్యుల్ని తయారు చేస్తూ భవిష్యత్ తరాల వారికి అందిస్తున్నటువంటి వారి మేధస్సు తప్పనిసరిగా ఈ రాష్ట్ర వైభవాన్ని పరిపరి రకాలుగా తెలియజెప్పటానికి ఉపయోగపడుతుందని నేను ఆశిస్తూ వారి సన్మాన కార్యక్రమంలో పాల్గొనటం అదృష్టంగా భావిస్తూ వారికి నిండు నూరేళ్లు భగవంతుడు ఆయుర ఆశీస్సులు కలిగించాలని, వారు ఇంకా ఎంతో మేధస్సుతో ఈ అవధానం చేస్తూ తెలుగు రాష్ట్రాలకి మరెంతో పేరు ప్రఖ్యాతులు సాధించి పెట్టాలని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
మాన్య ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్య అతిథి మాన్య కేంద్ర మంత్రివర్యులు శ్రీ కిషన్ రెడ్డి గారి యొక్క అభినందన సందేశానికన్నా ముందు.
దర్శనం.